రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా పెదపూడి మండలం రామేశ్వరం, ఏపీ త్రయం గ్రామాల్లో ప్రజలను సన్నద్ధం చేసేందుకు కాకినాడ రూరల్ సీఐ శ్రీనివాస్ పర్యవేక్షణలో కేంద్ర బలగాలతో పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశానుసారం ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో రహదారులకు కవాతు నిర్వహించడం జరుగుతుందని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును శాంతియుతంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వినియోగించుకునేందుకు ఈ కవాతు ఉపయోగపడుతుందన్నారు. ప్రతి పోలింగ్ సెంటర్లపై ఎలక్షన్ విధులకు వచ్చిన కేంద్ర బలగాలకు ఆయా ఏరియాలపై అవగాహన పెంచుతున్నామని అన్నారు. పోలింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటామని భరోసా ఇస్తున్నారు. అదేవిధంగా ఎన్నికల సంఘం ఉత్తర్వులు ధిక్కరించే విధంగా ఉన్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని కాకినాడ రూరల్ సీఐ శ్రీనివాస్, పెదపూడి ఎస్ఐ శోభన్ కుమార్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, సచివాలయ సెక్రటరీలు, ఎంఈఓ, పెదపూడి పోలీస్ స్టేషన్ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తమకు నచ్చిన వారిని ఓటు హక్కు కల్పించుకునే విధంగా, వేసుకునే విధంగా తగిన వాతావరణం కల్పించడం కోసమే మేమందరం కూడా మీ గ్రామాలకు వచ్చి అందరినీ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరినీ కోరేది ఏంటంటే, మీకు నచ్చిన పార్టీకి మీరు ఓటు వేసుకోండి. అలా అని చెప్పి గొడవలు పడవద్దు, అనవసరంగా కేసుల్లో ఇరుక్కోవద్దు. మీకు ఎలక్షన్ కమిషన్ ఈసారి మన స్టేట్ మీద చాలా కాన్సన్ట్రేషన్ ఎక్కువైంది. మీరు అందరూ కూడా పేపర్లో చదివే ఉంటారు. ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది ఇంచుమించు. ఎన్నికల నియమ నిబంధనల్ని పాటిస్తూ మీరు సక్రమంగా ప్రచారం చేసుకుని మీకు మీ యొక్క కార్యాచరణ సక్రమంగా చేసుకోవాలని, నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే మాత్రం మేము కఠిన చర్యలు తీసుకుంటాం. అలాగే పోలింగ్ డే రోజున కూడా జనాలందరూ పోలింగ్ స్టేషన్ దగ్గర గుమిగూడి ఉండటం, వెళ్ళమంటే వెళ్ళకపోవటం, పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేయటం, కొంచెం మద్యం సేవించి బూత్ దగ్గరికి రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా జరిగితే మేము వీడియో తీస్తాం. ప్రతి పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేసినా కూడా వీడియో తీస్తాం. ఎందుకంటే పోలింగ్ స్టేషన్ దగ్గర ఉండటమే తప్పు. పైపించి మళ్ళీ పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేస్తే మా దగ్గర అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, సెల్ ఫోన్లో కెమెరాలు ఉన్నాయి. మేము కామ్గా వీడియో తీస్తాం. ఆ వీడియో తీసిన దాన్ని సాయంత్రం బ్యాలెట్ బాక్స్ క్షేమంగా కౌంటింగ్ సెంటర్కి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే ఆటంకం కలిగించారో వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఒకసారి ఎలక్షన్ కమిషను నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత, షెడ్యూల్ ఇచ్చిన తర్వాత కట్టిన ప్రతి కేసు మీద కూడా వాళ్ళు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తారు. మేము కట్టిన కేసు ఏమైంది, తర్వాత ఎలక్షన్లో కూడా దాన్ని చూస్తారు. కాబట్టి ఇందులో లోక్ అదాలత్లో రాజీ అయినట్టు మేము కట్టిన ఈ ఎలక్షన్ అఫెన్సెస్ కేసు కట్టిన కేసులు అవటానికి లేదు. మీరు కోర్టు చుట్టూ తిరగవలసిందే. ఎవరూ కూడా అనవసరంగా కేసుల్లో ఇరుక్కోవద్దు. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది బలమైన ఆయుధం, ఆయుధమేనా? కానీ అటువంటి ఆయుధాన్ని మీరు చిన్న చిన్న ప్రలోభాలకి లోను కావద్దు. మీరు నిర్భయంగా మీకు నచ్చిన పార్టీకి ఓటేసుకోండి. అలాగే మా మద్యం పంపిణీ కానీ నగదు పంపిణీ కానీ పోలింగ్ సందర్భంగా పంపిణీ చేస్తే కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. మీరు చిచ్చి నా ఓటు నీకు అమ్ముకోనని చెప్పి మీరు ముఖం మీద అనగల నాడే.
ఏ విధమైనటువంటి ప్రలోభాలకి మెయిన్ అదే చెప్పేది, ప్రలోభాలు ప్రలోభాలు అని అంటున్నారు నన్ను. మెయిన్ జరిగేది అదే ఇక్కడ. లాస్ట్ రాత్రి రేపు ఎలక్షన్ అంటే రాత్రిపూట తెల్లవారుజామున ఏం జరుగుతూ ఉంటుందో కూడా అందరికీ తెలిసింది ఇక్కడ. ఈసారి అట్లాంటి వాటి అన్నిటికీ కూడా చెక్ చెప్తాం ఖచ్చితంగా. ఏ విధమైనటువంటి అవకాశం ఎవరికి కూడా లేదు, రాదు, అవకాశం లేదు. ప్రత్యేకంగా స్పెషల్ టీమ్స్ తిరుగుతున్నాయి, ఆ టీమ్స్ కూడా పట్టుకుంటే సరిపోద్ది. చెప్పే కదా మీకు సాక్ష్యం చెప్పక్కర్లేదు, ఇదివరకులాగా ఆయన వచ్చి చెప్పాలి ఈయన వచ్చి చెప్పాలని. వీడియోగ్రఫీ ఉంటుంది, ఫోటోగ్రఫీ ఉంటుంది. ఆ వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ మీద బేస్డ్ ఆన్ that cases అన్ని కూడా మీకు రేపొద్దున్న శిక్షలు పడతాయి. ఎవరో చెప్పక్కర్లేదు కదా, మనం చేసిన చర్య అన్నింటిలో వీడియోలు కనపడుతుంటే ఇంకా ఏం కావాలి సాక్ష్యం? అంతకన్నా మించిన సాక్ష్యం ఉంది.